Hello people, welcome back to my channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ తాటిగారెలు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను మీడియం సైజు తాటికాయలని రెండింటినైతే తీసుకుంటున్నానండి. సో ఫస్ట్ వీటిని మనం ఫ్లోర్కేసి ఒకసారి బాది లేయర్స్ అన్నిటినీ కూడా ఇలా పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. సో లేయర్స్ని డివైడ్ చేసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా రిమూవ్ చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగతా టెంకలన్నింటినీ కూడా లేయర్స్ని రిమూవ్ చేసుకోండి. సో ఇప్పుడు తాటి పేసాన్ని ఒక షార్ప్గా ఉన్న బాక్స్లోకి ఈ విధంగా అయితే తీసుకోవచ్చు. కానీ ఇది కొంచెం డబుల్ ప్రాసెస్ అండి. ఈ పేసంలో మళ్ళీ మనం పీస్ని విడిగా సెపరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికన్నా నేను మీకు ఒక సింపుల్ వే అయితే ఒకటి చూపిస్తాను. మనం గారెలు, బూరెలు, అరిసెలు వండుకుంటాం కదండి, గరిట ఆయిల్ దిగిపోతుందని చెప్పి. సో ఈ గరిట అయితే చాలా ఈజీగా ఉంటుందండి. దీన్ని రివర్స్ చేసుకుని దీనిపైన టెంక పెట్టి ఈ విధంగా మనం గనక రబ్ చేస్తే తాటిపేసం అంతా కూడా ఈజీగా మనకి కింద దిగిపోతుంది. ఎటువంటి పీచు కూడా ఉండదండి. నేను మీకు తాటిపేసాన్ని చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఎటువంటి పీసు లేకుండా మనకి పేసం అనేది ప్యూర్గా అయితే కింద ఉంది. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. తాటిపేసం తీసుకోవడానికి మంచాలు, బాక్స్ మనకి ఇలా చాలా అయితే యూస్ చేసుకోవచ్చు. బట్ నన్ను అడిగితే ఇది మీకు చాలా సింపుల్గా ఉంటుంది. సో ఈ విధానంలోనే మిగతా అన్ని టెంకల్ని కూడా మేము తీసుకున్నాము. సో చూసారు కదా, మనకి తాటిపేసం మొత్తం కూడా ఈ విధంగా అయితే ప్యూర్గా వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందులో బెల్లం అలాగే నూకని యాడ్ చేసుకుందాం. సో దీనికి అచ్చు బెల్లాన్ని అయితే తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, బెల్లాన్ని ముక్కలు ముక్కలుగా కొట్టుకుని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోండి. పౌడర్లో ఉంటేనే మనకి తాటిపేసంలో ఈజీగా కరుగుతుంది. ముక్కలు ముక్కలుగా ఉంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. అందుకే ఖచ్చితంగా మిక్సీ జార్లో వేసి పౌడర్ అయితే చేయండి. సో నేను ఇక్కడ రెండు మీడియం సైజు తాటికాయలని తీసుకున్నానని చెప్పాను కదా, దానికి ఇలా ఒక ఫుల్ కప్పు బెల్లం అయితే సరిపోయిందండి. సో ఒక కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి.
సో నెక్స్ట్ సుజీ రవ్వనైతే యాడ్ చేసుకుందాం. ఇక్కడ మీడియం సైజ్ 2 తాటికాయలకి కూడా నాకు కరెక్ట్గా 450 గ్రామ్స్ సుజీ రవ్వ అయితే పట్టిందండి. సో అందుకే ఎగ్జాక్ట్గా 450 గ్రామ్స్ సుజీ రవ్వనైతే యాడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక మనకి నూక కరెక్ట్గా సరిపోయిందా లేదా అని డౌట్ ఉంటే కనుక మీరు కొంచెం తాటిపేసాన్ని తీసుకుని ఈ విధంగా ఉండ షేప్లో చుట్టుకోండి. సో చూసారు కదా, ఇక్కడ మనకి ఉండ షేప్ అయితే వస్తుంది. సో అలా వచ్చింది అంటే నూక పర్ఫెక్ట్గా సరిపోయిందని అర్థం. ఈ విధంగా బెల్లం మరియు నూక బాగా మిక్స్ చేసుకుని మనకి గంట సేపు నానబెట్టాల్సి ఉంటుందండి. సో దీని మీద మూత పెట్టుకుని ఒక గంట సేపు పక్కన పెట్టుకుందాం. గంట తరువాత బాండీ పెట్టుకుని అందులో ఈ విధంగా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకుని ఈ మిశ్రమాన్ని ఒకసారి అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా ఇలా ఉండలుగా తీసుకుని వాటిని మనం గారెలుగా వేసుకుని ఆయిల్లో వేసుకుందాం. ఒక సైడు మనకి డార్క్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని మనం అనదర్ సైడ్కి ఫ్లిప్ చేసుకుందాం.
చూసారు కదండి, మనకి బోత్ సైడ్స్ కూడా డార్క్ మంచి బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. సో వీటిని నూనెను వడకట్టుకుని తీసుకుని ఈ విధంగా చిల్లులు ఉన్న దాంట్లో వేసుకోవాలి. అలాగే కింద ఒక ప్లేట్ని అయితే పెట్టుకోండి. సో ఆయిల్ అనేది మనకి ఆ ప్లేట్లో దిగుతుందన్నమాట. సో ఇదే విధంగా మిగతా అన్నిటి గారెలను కూడా తీసుకుని ఇందులో వేసుకుందాం. ఫస్ట్ వాయి అయితే చూసారు కదా, ఇదే విధానంలో మిగతా వాయిల్ని కూడా వేసుకుందాం. ఇక్కడ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మీరు దగ్గరుండి వీటిని చూసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి త్వరగా అయితే ఇవి కుక్ అవ్వవు. సో హై ఫ్లేమ్లో పెట్టుకుని మీరు దగ్గరుండి బ్రౌన్ కలర్ రాగానే కూడా వీటిని తీసేయాలి. కొంచెం లేట్ అయినా సరే ఇవి బ్లాక్ వచ్చేసి మనకి టేస్ట్ అయితే బాగోవండి. సో డార్క్ బ్రౌన్ రాగానే వీటిని ఈ విధంగా తీసేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా తాటిగారెలు అయితే ప్రిపరేషన్ చూసారు కదా. ఒకటి గుర్తుపెట్టుకోండి, తాటిగారెలు ఎప్పుడూ కూడా క్రిస్పీగా ఉండకూడదు, మెత్తగా ఉండాలండి. నేను మీకు ఒక గారెని తీసి చూపిస్తాను. చూసారు కదా, క్రిస్పీనెస్ ఉంటే బాగోదండి. ఇలా మెత్త మెత్తగా ఉంటేనే తాటిగారెలు టేస్ట్ బాగుంటుంది అండ్ పర్ఫెక్ట్గా వచ్చాయని కూడా అర్థం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.